ఒక 5 రోజుల కిందటి వరకు అదేంటో కానీ దేశంలో వ్యవస్థలు భలే యాక్టివ్గా పనిచేసినట్లు మనకు కనిపించాయి. న్యాయస్థానాలు, మానవ హక్కులు, ఇంకా మనం ఎలక్షన్ కమిషన్ గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు ఈ 2 నెలలైనా. మరీ ముఖ్యంగా న్యాయస్థానాలు ఇటువంటివన్నీ కూడా అసలు వాళ్ళ దగ్గరికి ఏమైనా కేసు వచ్చినప్పుడు ఆ కేసుతో సంబంధం లేకున్నా కూడా రాష్ట్రంలోని మిగిలిన అంశాల మీద రన్నింగ్ కామెంటరీ చేసిన మనం చాలా చాలా చూసాం. బ్యానర్ హెడ్డింగ్లుగా, కొన్ని ఛానళ్ళ డిబేట్లుగా ఏ విధంగా పెట్టుకోవడానికి ఉపయోగపడ్డాయో. అదేందో కానీ మాస్టరు, రాష్ట్రంలో నడి రోడ్డు మీద పబ్లిక్గా స్వైర విహారం చేస్తూ ఉన్న, కత్తులు పట్టుకొని ఆనించి పొడుస్తూ ఉన్న, పడుకోబెట్టి కోస్తూ ఉన్న దాడులు, విధ్వంసం ఎంత జరుగుతూ ఉన్నా ఏ న్యాయస్థానము వీటిని సుమోటోగా తీసుకుని విచారణ చేస్తాం అని చెప్పి ఏమంటారు అధికారులను ఎవరు వివరణ అడగట్లే, సుమోటోగా తీసుకోవట్లే. అదేంటో కానీ ఏ న్యాయస్థానానికి కనిపించట్లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్గా వెళ్తూ ఉన్నారు, అంతా రెడీ చేసుకొని పిటిషన్ వేస్తారేమో. అండ్ దీని మీద already YCP Rajya Sabha MP plus supreme court న్యాయవాది కూడా అయినటువంటి నిరంజన్ రెడ్డి గారు న్యాయస్థానాలకు లేఖలు రాసి ఉన్నారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కూడా తను లేఖ రాశారు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు లేఖ రాశారు. బాధితులందరూ కూడా సుమోటోగా తీసుకోండి అని చెప్పి నేరుగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికే ఫిర్యాదు చేసి ఉన్నారు. ఫిర్యాదుల మీదన్నా స్పందిస్తారా లేదా చూడాలి. కనీసం సుమోటోగా తీసుకోవడం కోసం కూడా ఎందుకు ముందుకు వస్తలేవు? ప్రజల మాన ప్రాణాల ఆస్తులను కాపాడాల్సిన బాధ్యత ఒక పోలీసుల మీదే కాదు, మానవ హక్కులు నడి రోడ్డు మీద హరించుకుపోతూ ఉంటే కాపాడాల్సిన బాధ్యత మానవ హక్కుల సంఘాల మీద లేదా? హ్యూమన్ రైట్స్ మీద లేదా? ఆస్తులు ధ్వంసమై ప్రాణాలు అరచేతులు పెట్టుకొని నడి రోడ్ల మీద జనం పరిగెడుతూ ఉంటే శాంతి భద్రతలు ఏమయ్యాయి? నడి రోడ్డు మీద చట్టాల ఉల్లంఘన జరుగుతూ ఉంటే మీరు ఏం చేస్తున్నారు అని పోలీసులను పిలిచి అడగాల్సిన బాధ్యత న్యాయస్థానాల మీద లేదా? అల్టిమేట్గా రాజకీయమేనా? అల్టిమేట్గా రాజకీయమే పైచేయి సాధించి ఆ చేతిలో ఒక సుత్తి, ఒక కొడవలి పట్టుకొని, ఒక కత్తి పట్టుకొని విచ్చలవిడిగా విశృంఖలంగా పొడుచుకుంటూ వెళ్ళే అటువంటి రూల్స్ ఎప్పటి నుంచి వచ్చాయో, అలా పొడిచినా కూడా వాటి మీద ఎవరు ఎవరిని వివరణ అడగకూడదు అని చెప్పి ఎప్పటి నుంచి ఈ నిబంధనలు అమల్లోకి వచ్చాయో నాకైతే తెలియదు. సీరియస్లీ నాకైతే తెలియదు. ఆ విధంగా చూస్తూ ఎలా ఉంటారు? ఆ విధంగా చూస్తూ ఎలా సైలెంట్ ఉంటారు?
హాయ్, మన మీద మొన్నటి వరకు వినిపించాయి కదా సుమోటాలు అవి ఇవి రకరకాలుగా, ఇప్పుడు ఎక్కడా వినిపించలేదేంటి? ఈ విజువల్స్ వాళ్ళకి కనిపించట్లేదా? వాళ్ళు కూడా ఓన్లీ 2-3 టీవీ ఛానల్సే చూస్తూ ఉన్నారా? 2-3 టీవీ ఛానల్సే చూస్తూ ఉన్నారా? మిగిలిన టీవీ ఛానల్స్ చూస్తే చూసే టైం లేదా, ఓపిక లేదా, ఇంట్రెస్ట్ లేదా, ఆసక్తి లేదా ఏంటి? ఇటువంటి అప్పుడే వ్యవస్థలు వాటి గౌరవాన్ని కాపాడుకోవాలి అని అంటే ఇటువంటి అప్పుడే స్పందించాలి, వివరణ అడగాలి, కంట్రోల్కి తీసుకురావాలి, కంట్రోల్కి తీసుకురావాలి. మరి ఇవన్నీ లేకుండా, ఇవన్నీ చేయకుండా మా గౌరవాన్ని మీరు నిలబెట్టాలి అని అంటే ప్రజల ప్రాణానికి, మానానికి, ఆస్తులకి రక్షణ కలుగుతున్నప్పుడు స్పందించిన వ్యవస్థలు ఆ ప్రజల నుంచి విశ్వాసాన్ని ఏ విధంగా చూరగొంటాయో నాకైతే అర్థం కాదు.